స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ గుండె నిండా గుడిగంటలు. ఇక ఈ సీరియల్కి ఉన్న క్రేజ్ అలాగే ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ఈ సీరియల్లో బాలు పాత్రలో ఆకట్టుకుంటున్నాడు నటుడు విష్ణుకాంత్. ఇక విష్ణుకాంత్ గురించి కూడా ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో తమిళ సీరియల్స్లోనికి ఎంట్రీ ఇచ్చిన విష్ణుకాంత్ ఆ తర్వాత తెలుగు బుల్లితెరపై నటించే అవకాశం దక్కించుకున్నాడు. ప్రస్తుతం ఆయన తెలుగు బుల్లితెరపైన గుండె నిండా గుడిగంటలు సీరియల్తో పాటు మా ఇంటి దేవత సీరియల్లో కూడా నటిస్తున్నాడు. అయితే విష్ణుకాంత్ గురించి కొన్ని విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. విష్ణుకాంత్ పుట్టి పెరిగింది తమిళనాడులో. అయితే బాలు ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తనకి అలాగే ఫ్యామిలీకి సంబంధించి షూటింగ్కి సంబంధించిన విషయాలను ఆయన సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఇక ఆయన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆయన సహనటి అయిన సంయుక్తని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ అనుకోని కారణాలతో పెళ్లైన 2 నెలలకే ఈ జంట విడాకులు తీసుకుని విడిపోయారు. అయితే ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే విష్ణుకాంత్ ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేశారు. ఇక ఈ వీడియో చూసిన అభిమానులు బాలుకి ఫిదా అవుతున్నారనే చెప్పాలి. అయితే ఆయన షూటింగ్స్ లేనప్పుడు ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అలా షూటింగ్ లేనప్పుడు ఇంటికి వెళ్లిన బాలు ఒక వీడియోని షేర్ చేశారు. ఆ వీడియోలో మాకు అన్నం పెట్టింది, అన్నం పెడుతుంది ఈ వృత్తే. నాకు షూటింగ్స్ లేనప్పుడు నేను కూడా ఈ పనే చేస్తూ ఉంటాను, ఇలా నాన్నకి హెల్ప్ చేస్తూ ఉంటాను అంటూ ఆయన పోస్ట్ చేశారు. అయితే వారిది మగ్గం పని చేసే వృత్తి. వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం మగ్గం పని చేస్తూ ఉంటారట. ఇక ఇదే విషయాన్ని ఆయన షేర్ చేశారు. ప్రస్తుతం బాలు షేర్ చేసిన ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఇక ఈ వీడియో చూసిన అభిమానులు బాలుకి ఫిదా అవుతూ మీ సింప్లిసిటీ మీరు సూపర్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మరి గుండె నిండా గుడిగంటలు సీరియల్లో బాలు పాత్రలో ఆకట్టుకుంటున్న విష్ణుకాంత్ నటనపై కూడా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.